ఆమె ఓ పార్లమెంటు సభ్యురాలు. కులం వద్దు, మతం వద్దంటారు. తనకు అవసరమైన చోట మాత్రం ఇంజెక్షన్లా ఇరికిస్తారు. నచ్చినట్టుగా కొత్త భాష్యం చెప్తారు. పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వాళ్ళంతా భారతీయులంటూ బీరాలు పలికినోళ్ళు ఇప్పుడెందుకు క్యాథలిక్ నన్స్ అంటున్నాయి. నేడు క్రైస్తవ సన్యాసినులను గురించి మాట్లాడుతున్నోళ్ళు నాడు పాల్గర్ సాధువుల గురించి ఎందుకు నోరెత్తలేదు? హిందువులను వ్యతిరేకించడమే కాంగ్రెస్ సెక్యులరిజమా? ఇంకెన్ని రోజులు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తారు? ఇంతకీ డబుల్ స్టాండ్ అవలంబిస్తున్న ఆ ఎంపీ ఎవరు? ఏ ఏ సందర్భాల్లో మేడం డ్యూయల్ రోల్ పోషించారు?
పహల్గాం దాడి మృతులంతా భారతీయులే. కేరళ క్యాథలిక్ నన్స్పై అక్రమ అరెస్టులు. రెండు వేరువేరు ఘటనలు, వేరువేరు అంశాలు, కానీ రెండింటికి ఒక లింక్ ఉంది. ఆ రెండు అంశాలపై తనదైన శైలిలో స్పందించారు వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ. పార్లమెంటు లోపల ఒకలా, పార్లమెంటు బయట మరోలా మేడం వ్యవహరించడంతో అందర్నీ విస్మయానికి గురిచేస్తోంది. ఇటీవల ఛత్తీస్గఢ్ జైలులో ఉన్న సన్యాసినులను విడుదల చేయాలని పార్లమెంటు ఆవరణలో ఎంపీ ప్రియాంక గాంధీ నిరసన చేపట్టారు. మానవ అక్రమ రవాణాతో పాటు బలవంతపు మత మార్పిడి ఆరోపణలపై ఇద్దరు సన్యాసినులను 2025 జులై 26న అరెస్ట్ చేశారు. మత మార్పిడి జరగలేదని, మైనార్టీ లక్ష్యంగా అరెస్టులు చేస్తున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కేరళకు చెందిన సన్యాసినులను చాలా దారుణంగా చూశారని, వారిపై దౌర్జన్యం చేశారని ఛత్తీస్గఢ్ పోలీసుల తీరును ప్రియాంక గాంధీ తప్పుబట్టారు. మైనారిటీలపై దాడికి వ్యతిరేకంగా తామంతా నిరసన తెలుపుతున్నామని చెప్పుకొచ్చారు. ప్రియాంక గాంధీ కేరళ రాష్ట్రంలోని వయనాడ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేరళలో మైనార్టీ ఓటర్లు ఎక్కువగా ఉంటారు. అందులో క్రైస్తవులది కీ రోల్. ఎంపీ గారు క్రిస్టియన్ల కోసం గలమెత్తడం, వాళ్లకు జరుగుతున్న అన్యాయంపై నిలదీయడం మంచిదే. కానీ పహల్గాం మృతులంతా భారతీయులే అన్నారు. నిజమే, వాళ్ళందరూ భారతీయులే. కానీ ఆ ఉగ్రదాడి జరిగిన సమయంలో మతం పేరుతో మారణ హోమం చేశారని, మతమడిగి తమ కళ్ళెదుట తమ భర్తలను చంపారని భార్యలే చెప్పుకొచ్చారు. ఆ విషయాన్ని ఎలా మర్చిపోయారంటూ ప్రశ్నిస్తోంది హిందూ సమాజం. మెజార్టీ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు స్పందించని నేతలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే స్పందిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి హిందూ సంఘాలు. 2020 ఏప్రిల్ 16న మహారాష్ట్రలో సభ్య సమాజం తలదించుకునే సంఘటన చోటు చేసుకుంది. పాల్గర్లో సాధువుల వాహనంపై దుండగులు రాళ్లు, కర్రలు, రాడ్లతో దాడి చేశారు. వాహనంలో ఉన్న ఇద్దరు సాధువులను, డ్రైవర్లను కొట్టి చంపారు. మరణించిన సాధువులను కల్పవృక్ష గిరి మహారాజ్, సుశీల్ గిరి మహారాజ్గా గుర్తించారు. తమ సమక్షంలోనే దాడి జరుగుతున్నా పోలీసులు అడ్డుకోలేకపోయారు. సోషల్ మీడియాలో ఆ దృశ్యాలు వైరల్ అవ్వడంతో దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. మత విద్వేషాలతోనే సాధువులను హత్య చేసినట్లు స్పష్టంగా కనిపించింది. కానీ ఆ ఘటనపై కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ స్పందించిన తీరును గుర్తు చేస్తున్నారు నెటిజన్లు. పోలీసుల సమక్షంలోనే సాధువులను హత్య చేయడం మహారాష్ట్రలో నేరస్తులు, రాజకీయ నేతల మధ్య నైతిక స్థైర్యాన్ని పెంచుకోవడమే కాకుండా పోలీసుల ఉదాసీనతను బయటపెట్టింది. కానీ అప్పుడు పల్లెత్తు మాట మాట్లాడలేదు కాంగ్రెస్ అగ్రనేతలు. మానవ హక్కుల ఉల్లంఘనలు, పోలీసు దురాగతాలు, మైనారిటీ అణచివేత, సిఏఏ వ్యతిరేక నిరసనలు అంటూ గొంతు విప్పే రాజకీయ నాయకులు అప్పుడు గప్చుపయ్యారు. ఏం జరగనట్లుగా మౌనం వహించి ఆరోపణలు, ప్రతివాదనల జిమ్మిక్కులలో నిమగ్నమై ఉన్నారు. ఇటీవల operation sindoor పై చర్చవేళ ప్రియాంక గాంధీ రెచ్చిపోయారు. కేంద్రంపై ప్రశ్నల వర్షం కురిపించారు. అనేక సందేహాలను, అనుమానాలను వ్యక్తం చేశారు. ప్రియాంక గాంధీ ప్రసంగంతో లోక్సభ దద్దరిల్లింది. అధికార ప్రతిపక్షాల మధ్య హిందూ, భారతీయ నినాదాలు మార్మోగిపోయాయి. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన 25 మంది పేర్లను చదువుతున్నప్పుడు లోక్సభలో ఒక్కసారిగా తీవ్ర గందరగోళం ఏర్పడింది. ప్రియాంక గాంధీ మృతులను భారతీయులు అని సంబోధించగా ఎన్డీఏ సభ్యులు వారిని హిందువులని నొక్కి చెప్పారు. ప్రతిపక్ష ఎంపీలు బిగ్గరగా భారతీయులని అరిచారు. దీంతో లోక్సభ హిందూ భారతీయ నినాదాలతో మారుమోగిపోయింది. విజయాలే కాకుండా అపజయాలను కూడా ఒప్పుకోవాలని, operation sindoor పై కేంద్రం నిజాలు కూడా చెప్పాలని ప్రియాంక గాంధీ సూచించారు. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారు కూడా మనలా మనుషులే. వారు ఏదో ఒక రాజకీయ క్రీడలో బంటులు కాదు. వారు మన దేశానికి చెందిన బిడ్డలన్నారు ప్రియాంక గాంధీ. అలాంటి ఆమె కేరళ సన్యాసులను ప్రత్యేకంగా క్యాథలిక్ నన్స్ అంటూ చెప్పుకోవడంలో ఇంకేదో మతలబుందని స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె భర్త క్రిస్టియన్ కాబట్టే ఆమె క్రైస్తవ మహిళలు అంటూ ప్రియాంక గాంధీ సంబోధించారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. మేడం కామెంట్లు కరుడుగట్టిన కాంగ్రెస్ లీడర్లు సైతం తీవ్ర మనస్తాపానికి గురయ్యేలా చేశాయి. పార్లమెంటు లోపల పహల్గాం దాడి ఘటనపై ప్రియాంక మాట్లాడిన మాటలు, పార్లమెంటు వెలుపల కేరళ క్రైస్తవ సన్యాసుల అరెస్టులపై మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రాంతాన్ని బట్టి, మతాన్ని బట్టి మాటలు మార్చడమేంటని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. అలాగే ఇంకెన్ని రోజులు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తారంటూ కమలనాథులు మండిపడుతున్నారు. హిందూ మతంపై విద్వేషాన్ని పక్కనబెట్టి సనాతన ధర్మ రక్షణ కోసం పాటుపడాలని సూచిస్తున్నారు.